ఏడు రోజులలో జరిగే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేసి గెలిపించండి. ఎమ్మెల్యేగా ఐదేళ్లు మిమ్మల్ని నా భుజాలపై మోస్తాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కష్టంగా భావించి ఆదుకుంటానని ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ అన్నారు. దళితులను అవమానించిన చంద్రబాబును ఓడించి బుద్ధి చెప్పాలన్నారు. అందరికీ సంక్షేమ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని అన్నారు. దళితుల అభ్యున్నతికి పాటుపడే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అమలాపురం పార్లమెంటరీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో వెంకటాయపాలెం మాధవానంద ఫంక్షన్ హాల్లో దళితుల ఆత్మీయ సమావేశంలో రాపాక వరప్రసాద్, ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్లు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని, ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో పార్టీతో గెలిపించాలని అన్నారు. కార్యక్రమంలో దళిత వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు వేలాదిగా పాల్గొన్నారు.
అయినటువంటి ఆలోచన కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా అని పేరు పెడితే వచ్చిన నష్టం ఏంటి? ఎన్టీ రామారావు జిల్లా లేదా, అల్లూరి సీతారామరాజు జిల్లా లేదా? మనం కోరుకుంటాం మన బ్రతుకులు వేళ బాగుపడి సమాజంలో ఒక మనిషిలా గుర్తింపు పొందగలుగుతున్నాం అంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కారకుడు. అది అడుగుతాం మనం ఎప్పుడు కూడా, మన హక్కు అది. మా జిల్లాకి మేము దళితులుగా ఉన్నాం. ఇక్కడ మూడు నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఒక ఎంపీ నియోజకవర్గం ఎస్సీ ఉంది. మాకు అంబేద్కర్ జిల్లా కావాలని మా హక్కు అని కోరాం. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మన్నించారు. మన్నించి మనకి అంబేద్కర్ కోనసీమ జిల్లా నామకరణం చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంటి? వీళ్ళకి వచ్చినటువంటి నష్టం ఏంటి? దేనికి ఉద్యమం? ఉద్యమం దేనికి చేయాలి? ప్రజల కోసం చేయాలి. అంతేగాని ఈ పేరు పెట్టిన దానికి పేరు కోసం కూడా నువ్వు ఉద్యమం చేసి కేసులు పెట్టించుకున్నానంటే అంతకంటే దారుణం ఏముంది? నేను పోరాటాలు చేశాను, ఉద్యమాలు చేశాను కాబట్టి పదమూడు కేసులు వచ్చాయంటే పదమూడు కేసులు దేనికి చేసావు? దుర్మార్గంగా ఆలోచన చేసి నీకు ఈ కేసులు పెట్టించుకున్నావు తప్పితే ఏదైనా ప్రజల కోసం ఉద్యమం చేశా? అటువంటి కుటుంబం, ఈ కుటుంబం ప్రజలకు త్యాగాలు చేసేటువంటి కుటుంబం. ఎప్పుడు కూడా దానికి అన్యాయం జరిగినా, దానికి నష్టం జరిగినా నవ్వుతూ వెళ్ళేటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి మన సూర్యప్రకాష్, సూర్యప్రకాష్ని ఆశీర్వదించండి. అందరూ కూడా దళితులందరూ ఆశీర్వదించాలి. వేల దళితులకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమం. ప్రభుత్వాల బడుల్లో ఎవరు చదువుకుంటారండి? ప్రభుత్వ బడుల్లో ప్రభుత్వ బడుల్లో చదువుకునేది ఎవరు? మనం, మన పిల్లలు, మన పిల్లలు మాత్రమే. మిగతా మిగతా జాతుల పిల్లలు కూడా ఉన్నారు, పేదవాళ్ళు అందరూ చదువుకుంటారు.
ఈ సందర్భం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను మీ మాట ఇస్తున్నా, ఈ పది రోజులు నాకు అండగా నిలబడండి. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మీ యొక్క కష్టాల్ని నా కష్టాలుగా భావించి మీ అందరికీ తోడుగా ఉంటానని మీ అందరికీ తోడుగా ఉంటానని అంబేద్కర్ గారి పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తాను.
నేను ఒకటే ఒకటి మనం చేసుకుంటున్నా, ఈ రా ఎప్పుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఏనాడు ఏ రోజు కూడా ఏనాడు ఏ రోజు కూడా ఎవరి దగ్గర కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన సాగించారు ఈరోజు. అందుకే మీరందరూ కూడా ఆయన హక్కు చేర్చుకున్నారు. మీరు రాబోయే రాబోయే ఐదు సంవత్సరాలు కూడా నేను మీకు మాట ఇస్తున్నా, గతంలో ఏం జరిగిందో తెలియదు. మీ ప్రతి పనికి మీరు ఎప్పుడు వచ్చినా, మీరు కష్టంలో ఉన్నప్పుడు మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని సందర్భంగా అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. నా వరకు అయితే ఈ నా వరకు అయితే గతంలో ఎలా జరిగిందో తెలియదు, కానీ మీ అందరికీ చెయ్యి చాచబోను అనే సందర్భంగా మీ అందరికి పని కోసం వస్తే చెయ్యి చాచబోను అనే సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒకవేళ ఒకవేళ చెయ్యి చేస్తే.
ఇంకేం కావాలి మనకి? సోదరులారా, మీరు అందరూ చదువుకున్నప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్కి వెళ్ళే ఉంటారు. చెప్పండి, ఎంతమంది ఎన్ని రోజులు తరబడి వెయిట్ చేశారు? ఈ రోజు మన కాళ్ళ దగ్గరికి, మన ఇంటి ముందుకే క్యాస్ట్ సర్టిఫికేట్ అవని, ఇన్కమ్ అవని ఎంత సమయం కేటావుతుంది. ఈ రోజు రేషన్ బియ్యానికి.